హైదరాబాద్ ఉప్పల్ భగాయత్లో ఎమ్మార్పీఎస్ గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల ముఖ్య కార్యకర్తల సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలను నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సమావేశంలో మేడి పాపన్న మాట్లాడుతూ, నూతనంగా ఎన్నికైన రాష్ట్రంలోని మాదిగ సర్పంచులను గౌరవించుకునేందుకు ఈ నెల ఇరవై ఒకటిన ఉప్పల్ భగాయత్లో భారీ సన్మాన సభను నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఆ రోజు భారీ ర్యాలీతో సభా ప్రాంగణానికి చేరుకొని సర్పంచులను ఘనంగా సన్మానిస్తామని తెలిపారు. ఈ సన్మాన సభకు రాష్ట్ర మంత్రులు సీతక్క, దామోదర రాజనర్సింహ, వడ్లూరి లక్ష్మణ్ కుమార్లతో పాటు రాష్ట్రంలోని మాదిగ ఎమ్మెల్యేలందరినీ ఆహ్వానిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. రిజర్వేషన్ల అంశంపై మేడి పాపన్న ప్రభుత్వంపై కీలక డిమాండ్లు ఉంచారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కొత్తగా ఏర్పాటు కానున్న మూడు కార్పొరేషన్లలో మాదిగలకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు కల్పించాలి. జనాభా ప్రాతిపదికన రానున్న గ్రేటర్ ఎన్నికల్లో మాదిగలకు ఇరవై శాతం రిజర్వేషన్లు కేటాయించాలి. తక్కువ జనాభా ఉన్న వర్గాలకు ఎక్కువ రిజర్వేషన్లు అందుతున్నాయని, అధిక జనాభా ఉన్న మాదిగలకు కేవలం పదిహేను శాతమే ఉండటం అన్యాయమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ డిమాండ్లపై త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వినతిపత్రం సమర్పిస్తామని పాపన్న స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలకు చెందిన ఎమ్మార్పీఎస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఈ ఉద్యమంలో అనేక మంది అనేక కులాల సపోర్టింగ్ తీసుకుంటూనే ఈరోజు మా యొక్క ముత్యాల విజయ్ కుమార్ గారు, అట్లాగే మా రవికుమార్ గారు ఎంఆర్పిఎస్లో పనిచేయడానికి వారి యొక్క బాధ్యతలు, పూర్తి బాధ్యతలు మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా వాళ్ళని డిక్లేర్ చేసుకోవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం. అట్లాగే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ కొత్తగా గెలిచినటువంటి మాదిగ సర్పంచులందరినీ కూడా మన యొక్క ఉప్పల్ బగాయతు శిల్పారామంలో మరి ఇరవై ఒకటి మధ్యాహ్నం రెండు గంటల నుంచి వెళ్ళి మరి భారీ ఎత్తున ర్యాలీ, ఆ యొక్క సభ మరి సన్మానోత్సవం, సర్పంచుల సన్మానోత్సవానికి ముఖ్య అతిథులుగా మా వడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఎస్సీ డెవలప్మెంట్ శాఖ మంత్రివర్యులు, అట్లాగే ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదరం గారు, అట్లాగే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సీతక్క గారు, వీరందరూ కూడా ముగ్గురు మంత్రులు, అట్లాగే మా ఎమ్మెల్యేలు మొత్తము అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మరి రావాలని చెప్పి వారందరూ ఇన్వైట్ చేయడానికి ఇన్విటేషన్ కార్డు కూడా, వాల్ పోస్టర్లు కూడా, మరి ఫ్లెక్సీలతో పాటు భారీ ఎత్తున వచ్చిన వారికి భోజనాలు కూడా ఏర్పాటు చేసుకోవడానికి మరి కార్యక్రమాన్ని ముమ్మరం చేసేసి జనవరి ఇరవై ఒకటి నాడు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తాము. అట్లాగే గ్రేటర్ ఎలక్షన్లో మరి ఉన్నటువంటి మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసి మూడు వందల డివిజన్లు అని చెప్తా ఉన్నారు, మూడు కార్పొరేషన్లు చైర్మన్లను చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ మా మాదిగలు దాదాపు లక్షల మంది మరి జీవిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క పర్సంటేజ్ ఖచ్చితంగా పద్దెనిమిది పర్సెంట్ ఖచ్చితంగా ప్రకటన చేయాలి. ఎస్సీ రిజర్వేషన్ పదిహేను పర్సెంట్, మరి ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి మాదిగలు ఆ ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు పదిహేను ఇస్తామన్నారు. మరి ఐదు పర్సెంట్ లేని వాళ్ళు పది పర్సెంట్ తీసుకుంటా ఉన్నారు. ఈ పది పర్సెంట్ వల్లనే మొత్తం పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ అంతా డమ్మీ అయిపోయింది. మరి ఇప్పుడు మాకు ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి ఇరవై పర్సెంట్ పర్సెంటేజ్ పెంచితేనే మాకు కూడా అవకాశాలు దండిగా వస్తాయని చెప్పి తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి అతి తొందరలో కలిసి మా యొక్క వినపాన్ని, వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అత్యున్నతమైనటువంటి మా బడుగు బలహీన వర్గాల కులాలకి చదువు నేర్పించినటువంటి తల్లి జయంతి ఉత్సవాలు సావిత్రిబాయి ఫులే వారి యొక్క జయంతి వేడుకలు కూడా ఈరోజు ఇక్కడ కేకు గిట్లా అన్ని తెప్పించాము. మరి వారి పుట్టినరోజు కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఇంటింటా ఆమె ఫోటోను పెట్టుకొని ఆమె యొక్క జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలి. ఎందుకంటే చదువు ఈరోజు చదువుకుంటున్నాం అంటే ఎవరో ఇచ్చినటువంటిది కాదు. మరి జ్యోతిరావు ఫులే వారు అనేక రకాలుగా కష్టపడి ఆయన సతీమణి మరి సావిత్రిబాయి ఫులే గారు ఎంతో ఇబ్బందులు పెట్టిన ఎన్ని కష్టాలు వచ్చినా ఈ యొక్క పేదవాళ్ళ బడుగు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చదువుకోవాలా మీరని చెప్పినటువంటి మహా గొప్ప దేవత మరి ఆమె జయంతి ఉత్సవాలు ఇక్కడ మరి మా అర్బన్ కమిటీ తరపున మేము ఆమె యొక్క పుట్టినరోజు చేసుకుంటున్నందుకు మాకెంతో సంతృప్తినిస్తున్నట్టుగా తెలియజేస్తాం.